Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Innova Crysta వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2018 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,05,000 తిరిగింది. విత్ ఒరిజినల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ ఉంది కార్కి, ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 14,50,000 మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి ఆంధ్రాలో ఉంది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్కి ప్రైస్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 14,50,000 మాత్రమే. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి భద్రాచలంలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. వెహికల్ మాత్రం చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మీ నేరుగా ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మాకు కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Innova Crysta 2018 మోడల్, రీడింగ్ వచ్చేసి 1,05,000 తిరిగింది. ప్రైస్ వచ్చేసి 14,50,000, బార్గెన్ కూడా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి భద్రాచలంలో ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.